ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. Times now varthalu channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు రెండు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు, అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు తులామాసంలో జన్మించిన వారందరూ, తులారాశికి సంబంధించినటువంటి నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర తులారాశి వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కనిపిస్తుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి ఈ గురువు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి వరకు కూడా సప్తమ భావంలో వీరికి సమాజంలో మంచి గుర్తింపుని, ఆర్థికపరమైనటువంటి బలాన్ని ఇస్తాడు. ఆ తర్వాత ఈయన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత వక్రించి ఈయన అష్టమ భావంలోనికి వెళ్ళడం వల్ల ఈ రకంగా కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే సమాజంలో కానీ కొందరు పెద్దమైన వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. వీరు ఎంత చేసినా సమాజంలో తగినంత గుర్తింపు రాని పరిస్థితి అష్టమ భావంలో గురు సంచారం వీరికి ఇస్తుందని చెప్పవచ్చు. ఈ రకంగా శ్రీక్రోధి నామ సంవత్సరంలో తులారాశి వారికి గురుబలం యాభై శాతం మాత్రమే ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ చతుర్థ భావాల్లో సంచరించడం వల్ల, అంటే ఇప్పుడు ఆయన కుంభరాశిలో పంచమ భావంలో సంచరిస్తున్నాడు. ఈయన జూన్ నెల తర్వాత వక్రించి చతుర్థ భావాన్ని చూస్తాడు. అది అర్ధాష్టమ శనిగా మారుతుంది. అప్పుడు వీరు ఉదర సంబంధమైన అనారోగ్యాలు కానీ, కుటుంబంలో అశాంతి కానీ, అధిక ఖర్చులు కానీ వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులుగా కనిపిస్తున్నాయి. ఈ రకంగా శని కూడా వీరికి ఇరవై శాతం మాత్రమే శుభఫలితాలని ఈ తులారాశి వారికి శ్రీక్రోధినామ సంవత్సరంలో ఇస్తున్నాడు. ఇరవై శాతం శుభఫలితాలని శని భగవానుడు అని చెప్పవచ్చు. షష్టమ భావములో సంచరించేటువంటి, అనగా మీనరాశిలో సంచరించేటువంటి రాహువు ఈ తులారాశి వారికి పూర్తిగా వంద శాతం ఈ సంవత్సరం అంతా కూడా సుఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా వీరు ఆ కార్యక్రమాలు ఎదుర్కొని మంచి ఫలితాలను పొందగలుగుతారు. అంతిమ విజయం వీరిదే అన్నట్టుగా వీరు సుఫలితాలు పొందే పరిస్థితి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సైతం వీరికి అనుకూలంగా ఉంటాయి. కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. కొన్ని ఆరోగ్య విషయాల్లో కూడా వీరు జాగ్రత్తలు తీసుకుంటారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి వీరికి అనుకూలంగా మారేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి ఈ కుజుడు షష్టమ భావమైనటువంటి మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల భూములు కొనుగోలు వల్ల కానీ, భూములు అమ్మకం వల్ల కానీ, ఇతరత్ర భూముల వల్ల లాభాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాహన సౌలభ్యాన్ని పొందగలుగుతారు. కోర్టు కేసుల్లో కూడా వీరికి అనుకూల వాతావరణం రావడానికి ఈ కుజగ్రహం వల్ల వీరికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. యాభై శాతం శుభ ఫలితాలని కుజుడు వీరికి ఈ సంవత్సరం అందిస్తాడు. ఇక లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు యాభై శాతం ఈ సంవత్సరం శుభఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహైదు నుంచి సెప్టెంబర్ పదహైదు వరకు కూడా దశమ లాభభావాల్లో ఈయన సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకి నూతన పదవులు వస్తాయి. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు లభించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో పనిచేసేటువంటి వారికి అధికారుల యొక్క అభినందనలు, అధికారుల యొక్క సహాయంతో ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. అయితే ఈ రవి వల్ల యాభై శాతం శుభఫలితాలు పొందేటువంటి ఈ తులారాశి వారికి వ్యయములో కేతు సంచారం వెళ్ళి కన్యారాశిలో కేతు సంచరిస్తున్నాడు. తులారాశి వారికి అది పన్నెండవ భావమైంది కనుక దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటి ఇబ్బందులు, నిరాశ, కొన్ని సందర్భాల్లో ఎంత పని చేసినా దానికి తగినంత ఫలితాన్ని పొందలేకపోవడం, నిరాశను ఎదుర్కోవడం, ఇలాంటి సమస్యలను కేతు పన్నెండవ భావంలో ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా తులారాశి వారు ఈ వ్యయభావంలో ఉన్నటువంటి కేతు ఇచ్చేటువంటి ప్రతికూలత నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయాలి, గణేశాష్టకం చదువుకోవాలి. గణపతికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలతో స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో పూజను నిర్వహించాలి. అలాగే గరికమాలను స్వామివారికి సమర్పించడం వల్ల కూడా శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా నిత్య గణపతి ఆరాధన చేస్తూ తులారాశి వారు ఈ కేతు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మరింతగా ఆరోగ్యవంతులై ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని కోరుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.